స్వచ్ఛత అంటే నందిని. నందిని పాలు మరియు పెరుగు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి ధనుస్సు రాశి. ధనుసు రాశి వారికి సంబంధించి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మే రెండో వారం తర్వాత నుండి ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. ధనుసు రాశి అంటేనే మనకు కనిపించేది ఏంటంటే విల్లు, బాణం. కాబట్టి వీరు ముందుగా ఏం చేసుకుంటారు, ముందుగా సంకల్పం తీసుకుంటారు, ఎలా మనం ముందుకెళ్ళాలని ఆలోచిస్తారు, ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఉంటుంది, పర్ఫెక్ట్గా ప్లాన్ ఇంప్లిమెంట్ చేస్తారు. కానీ ఈ నెలలో ఎవరో ఒక వ్యక్తి మీ ప్లాన్ని డిస్టర్బ్ చేయడం కానీ, మీ యొక్క పనులలో ఆటంకాలు కలిగించడం కానీ చేసే అవకాశం ఉంది. ఎట్టి పరిస్థితుల్లో దయచేసి మీరు చేసేటువంటి పనులకు ఎక్స్పీరియన్స్ లేని వ్యక్తులు కానీ, ఎవరైనా మీకు తెలవని వ్యక్తులు కానీ, తెలవని వారిని నమ్మి డబ్బులు ఇవ్వడం కానీ, మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తే అర్థమవుతుంది. ఒక మెజర్స్ తీసుకొని ఇంటీరియర్ డెకరేషన్ చేసేటువంటి వ్యక్తి టేప్ కొలిచే టేప్ పోయిందట, మీటర్. డబ్బులు ఇచ్చి అతని వర్కర్ని కొనుక్కొని రమ్మని చెప్పాడు. అతను కొనుక్కొని వచ్చాడు, కొలిచి మొత్తం అంతా కూడా అన్నీ కూడా చేసి డిజైన్ చేశారు. కట్ చేస్తే ఫిట్ చేయాల్సిన రోజు ప్రతి వస్తువు దగ్గర మీటర్న్నర తగ్గింది. ఇదేంటి అని చూస్తే ఆ తెచ్చినటువంటి కొత్త టేప్ ఏదైతే ఉందో, మీటర్ ఏదైతే ఉందో అది చైనా మాల్, దాంట్లో అంతా కలిస్తే ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ తగ్గింది. ఎనిమిది లక్షల రూపాయలు నష్టపోయారు. అంటే వాళ్ళు చేసే పని వాళ్ళే చేయాలి, ప్రతిదీ వీళ్ళు మానిటర్ చేయాలి. అలాంటి స్వభావము, అలాంటి తత్వం, అలాంటి పరిస్థితులు ఈ రాశి వారికి ఈ నెలలో ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. నేను ఇంత క్లియర్గా ఎందుకు ఎగ్జాంపుల్ చెప్పానంటే, చిన్న విషయం వల్ల లక్షల్లో నష్టం వస్తే చాలా బాధపడతారు, చాలా సంవత్సరాల నుంచి కష్టపడ్డ డబ్బులు కూడా పోయే అవకాశం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో అలాంటి పనులు చేయకుండా ఉండండి. వీలైనంత వరకు కూడా ఎవరైనా సరే ఏవైనా సలహాలు ఇస్తే దాన్ని ఒకసారి ఆలోచించి ప్లస్ ఏంటి మైనస్ ఏంటి అని నిర్ణయం తీసుకొని తర్వాతకి వెళ్ళండి. ఇది ఒక్కరికి ఒక్కరికి కాదండి, ఈ యొక్క విద్యార్థులకు కానీ, సినీ రాజకీయ రంగాల వారికి కానీ, గృహిణులకు కానీ, చేతి వృత్తులు, కుల వృత్తులు, రైతులు, అన్ని వర్గాల వారికి వర్తిస్తుంది. ఎవరన్నా ఫారిన్ కంట్రీస్కి వెళ్ళాలన్నా, ఎవరన్నా పెళ్లి సంబంధాలు వస్తున్నాయి చూడాలన్నా ఒక వ్యక్తి వచ్చి చెప్పండి, గుడ్డిగా నమ్మకండి. ప్రతిదీ మీరు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. వీలైనంత వరకు కూడా ఈ రాశి వారికి సంబంధించి ప్రత్యేకంగా మనకి గురుతత్వంగా ఉన్న రాఘవేంద్ర స్వామి దేవాలయాలు కానీ, లేకుంటే దత్తాత్రేయ స్వామి దేవాలయానికి వెళ్ళి సందర్శించి అక్కడ పూజాది క్రతువులు చేసుకోవడం కానీ, జపం చేసుకోవడం కానీ, ప్రదక్షిణాలు చేయడం కానీ ప్రత్యేకమైన శక్తిని ఇస్తుంది. ఇక ఎలాంటి రెమెడీస్ ప్రత్యేకంగా చేసుకోవాలనే విషయం ఇప్పుడు మనం తెలుసుకుందాం. అన్ని వర్గాల వారికి సంబంధించి ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రపఠనం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. గృహిణులకి, విద్యార్థులకి సంబంధించి మే పదిహేనవ తారీఖు నుండి నెలాఖరు వరకు కూడా వీలైనంత వరకు కూడా అన్నపూర్ణాదేవి అలాగే లక్ష్మీదేవి యొక్క ఆరాధన చేయడం గృహిణులకు మంచిది. వీలైనంత వరకు అన్నపూర్ణాదేవి స్తోత్రము నిత్యం ఒకసారి వినడము, చదవడము ప్రత్యేక శక్తినిస్తుంది. విద్యార్థి దశలో ఉన్నటువంటి వారు, విద్యార్థి దశలో ఉన్నటువంటి వారంటే ఒక స్కూల్ స్కూలింగ్ కానీ కాలేజ్ అని కాకుండా ఎటువంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రయత్నించే వాళ్ళు కూడా మేధా దక్షిణామూర్తి స్తోత్రం వినడం చాలా చాలా ప్రత్యేక శక్తినిస్తుంది. అమ్మవారి యొక్క సరస్వతీదేవి ఆలయానికి వెళ్ళి సందర్శించడం ప్రత్యేకమైనటువంటి కాస్మిక్ ఎనర్జీని పెంచేదానికి సహాయం చేస్తుంది. అలాగే ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో మీరు ఈ నెలలో ప్రత్యేకమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవడం వల్ల వచ్చేటువంటి ఆరు నెలల్లో కూడా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ మీ యందు మీ పై అధికారులు చూపించే అవకాశం ఉంటుంది. కేవలం ఇది ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ అనే కాకుండా ఎవరైనా సరే అన్ని రకాలైనటువంటి ఉద్యోగాలు చేసేవారు కూడా మీ యొక్క యజమాని నుండి, మీ పై హయార్కి నుండి గవర్నమెంట్ ఉద్యోగస్తులు కానీ సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగస్తులు కానీ ఎవరైతే ఉన్నారో వారు ప్రత్యేక శ్రద్ధను మీ యందు ఉంచడం జరుగుతుంది. వారు ఎంత శ్రద్ధగా మీకు మిమ్మల్ని టార్గెట్ చేస్తూ ఉంటారో అంత బాగా వర్క్ చేయడం వీరికి మంచి ప్రత్యేకమైనటువంటి శక్తినిస్తుంది. వీరికి ప్రత్యేకంగా దత్తాత్రేయ స్వామి వారి యొక్క గురుచరిత్ర పారాయణ చాలా శక్తినిస్తుంది. అలాగే వ్యాపారానికి సంబంధించి గురువారము శుక్రవారము తెల్ల ఆవాలు, ఆవు నెయ్యి, సాంబ్రాణి పొడి కలిపి శుక్రవారం నాడు అలాగే గురువారం నాడు ప్రతిరో ప్రతి శుక్ర గురువారాల్లో సాయంత్రం సమయంలో ఒక కప్పు వెలిగించి దాంట్లో ఆ యొక్క పదార్థం ఇప్పుడు చెప్పిన మిశ్రమాన్ని వేసి ధూపంగా వేయడం వల్ల ప్రత్యేకమైనటువంటి మంచి వ్యాపార అభివృద్ధి కలిగేటువంటి అవకాశం ఉంటుంది. నిత్యం మీ యొక్క వ్యాపార స్థలాన్ని మూసి వెళ్ళేప్పుడు కూడా ఒక చిన్న పేపర్ ముక్కను తీసుకొని ఆఖరణ కాల్చి మూడు సార్లు కుడివైపున ఒక్కసారి ఎడమవైపు తిప్పి ఆ షటర్ దగ్గర పడేసి వెళ్ళడం అనేటువంటిది, లేదా ఆఫీస్ క్లోజ్ అయిన దగ్గర పడేసి వెళ్ళడం అనేది మంచిది. మీరు కాకుండా క్లోజింగ్ స్టాఫ్ ఎవరైతే ఉంటారో వారికి చెప్పడం కూడా చాలా మంచి జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో వ్యాపారానికి సంబంధించి మెడికల్ కానీ వైన్ షాప్స్ కానీ ఏవైనా రసాయక చర్యలు, రసాయనమైనటువంటి పదార్థాలు అమ్మేటువంటి వారికి మాత్రమే దక్షిణం వైపు ఉన్నటువంటిది బాగా అచ్చొస్తుంది. లేదు అలా కాకుండా ఇంకే దిక్కున పెట్టుకున్నా అంత అచ్చిరాదు. అలాగే వీలైనంత వరకు మీ కౌంటర్ ఉత్తరం వైపుగా ప్లేస్ చేసుకొని ఆ కౌంటర్ మీద కాస్త చిల్లర డబ్బులు, ఒక గ్లాస్లో ఎప్పుడు కూడా ఒక నిమ్మకాయ వేయడం మంచిది. మిరపకాయ అలాగే పచ్చిమిరపకాయ, నిమ్మకాయ లాంటి వాటిని కుచ్చుకొని దిష్టిగా ప్రతి శుక్రవారం పెట్టి మార్చడం, ప్రతి అమావాస్యకి కూడా ఆ గుమ్మడికాయ మార్చడం ప్రత్యేకమైనటువంటి శక్తిని వ్యాపార స్థలానికి ఇస్తుంది. అలాగే ఎవరైతే సినీ రాజకీయ రంగాల్లో ఉంటారో వీరు యాలకులు లేదా పసుపు కొమ్ములతోని మాలలా అల్లి మీ ఇంట్లో ఉన్నటువంటి రాజరాజేశ్వరి దేవికి మెడలో వేసుకోవడం వల్ల, శ్యామలాదేవి యొక్క ఫోటో పెట్టుకొని ఆమె ఫోటోకి వేసుకోవడం వల్ల ప్రత్యేకమైనటువంటి రాజప్రాప్తి కలుగుతుంది. ఎన్నో రోజుల నుంచి ప్రయత్నిస్తున్న పనులన్నీ కూడా ఖచ్చితంగా ఈ సినీ రాజకీయ రంగాల వారికి మంచి చేస్తుంది. అలాగే కోర్టు గొడవలు, చికాకులు, డైవర్స్ కేసులలో ఉన్నటువంటి వారు చండీ హోమం లాంటివి చేయించుకోవడం కూడా ప్రత్యేకమైనటువంటి శక్తినిస్తుంది. అలాగే ఎవరైతే ఫారిన్కి వెళ్ళాలి అనుకుంటూ ఉన్నారో వారు దయచేసి, గతంలో కూడా చెప్పాను, ఫారిన్ కంట్రీస్కి వెళ్ళాలి అనుకున్నప్పుడు అన్ని రకాలైనటువంటి పేపర్ వర్క్స్ చేసుకోండి, చేసుకున్న తర్వాతకే వెళ్తేనే మంచి జరుగుతుంది అని నేను చాలాసార్లు చెప్పాను. అది ఇప్పుడు అమెరికా గవర్నమెంట్ లోన్ శాంక్షన్ అయిపోయి యూనివర్సిటీస్ వాళ్ళు పిలిచినా సరే చాలా ఇబ్బంది పడుతూ వాళ్ళు ఇక్కడే ఉన్నారు, ఇంటర్వ్యూస్లో రిజెక్ట్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే పేపర్ వర్క్స్లో చాలా మందికి ప్రాపర్గా లేదు అని రిజెక్ట్ చేశారట. కాబట్టి మనం చేసేటువంటి చిన్న మిస్టేక్ చాలా పెద్ద విషయాన్ని కూడా ఆపుతుంది. వీలైనంత వరకు కూడా సంకటహర చవితి నాడు గణపతి హోమం చేసుకోవడం వీరికి ప్రత్యేకమైనటువంటి శక్తినిస్తుంది. ఇవన్నీ కూడా గోచార రీత్యా చెప్పేటువంటి విషయములు మాత్రమే. పూర్తిగా మీ జాతకం విశ్లేషణతో అరవై నుండి డెబ్బై పేజీల్లో కావాలనుకున్నా మీ యొక్క పేరు, date of birth, time, place ఉంటేనే జాతకం ఎవరైనా చెప్తారు. అవి లేకుండా ఎవరైనా జాతకం చెబుతానని చెప్పినా నమ్మకండి. ఇలా జాతకం కావాలి అనుకుంటే ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కేవలం రెండు వేల ఇరవై ఐదు రూపాయలు ఛార్జ్ చేసి పూర్తి జాతకం వారికి అందించి వారితో డీటెయిల్డ్గా జాతకం గురించి మాట్లాడడం కూడా జరుగుతుంది. అలాగే కరుంగలి మాల గురించి కూడా చాలా మంది అడుగుతున్నారు. కింద ఉన్న నెంబర్కి కాల్ చేయొచ్చు. డీటెయిల్స్ అన్నీ కూడా పంపిస్తే వారికి అభిషేకంలో మీ గోత్రనామాలతో పూజ చేసి పంపించడం కూడా జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.